చిట్టి మరియు గజ స్నేహం. ఒకప్పుడు విశాలమైన అడవిలో చిట్టి అనే చిన్న ఎలుక నివసించేది. ఆమె చాలా చురుకైనది మరియు ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడేది. అదే అడవిలో గజ అనే పెద్ద ఏనుగు ఉండేది. గజ చాలా దయగలది, కాని కొన్నిసార్లు తన పరిమాణం వల్ల ఇబ్బందులు పడేది. ఒకరోజు చిట్టి అడవిలో ఆడుకుంటుండగా గజ ఒక పెద్ద గుంటలో పడిపోవడం చూసింది. గజ ఎంత ప్రయత్నించినా బయటపడలేకపోయింది. చిట్టి వెంటనే గజకు సహాయం చేయాలని నిర్ణయించుకుంది. ఆమె తన చిన్న స్నేహితులను పిలిచి గజను రక్షించడానికి ఒక ప్రణాళికను వివరించింది. అన్ని ఎలుకలు కలిసి గుంట చుట్టూ ఉన్న మట్టిని తవ్వడం ప్రారంభించాయి. అవి చిన్నవి అయినప్పటికీ వాటి ఐక్యత మరియు కృషి చాలా బలంగా ఉన్నాయి. కొద్దిసేపటికి గుంట అంచు కొద్దిగా వంగింది. గజ తన బలాన్ని ఉపయోగించి నెమ్మదిగా గుంట నుండి బయటకు వచ్చింది. గజ చాలా సంతోషించింది మరియు చిట్టికి, ఆమె స్నేహితులకు కృతజ్ఞతలు చెప్పింది. అప్పటినుండి అవి మంచి స్నేహితులుగా మారాయి. కొన్ని రోజుల తర్వాత షికారీ అనే వేటగాడు అడవిలో వలలు పన్నాడు. గజ మరియు దాని స్నేహితులు అనుకోకుండా ఆ వలల్లో చిక్కుకుపోయారు. చిట్టి మరియు ఆమె స్నేహితులు గజను వెతుక్కుంటూ వచ్చారు. వలల్లో చిక్కుకున్న గజను చూసి అవి వెంటనే వలలను కొరకడం ప్రారంభించాయి. ఎలుకలు తమ పదునైన పళ్లతో వలలను తెంచాయి. గజ మరియు ఇతర ఏనుగులు స్వేచ్ఛగా బయటకు వచ్చాయి. అప్పటినుండి పెద్దవైనా చిన్నవైనా అందరూ ఒకరికొకరు సహాయం చేసుకోవచ్చని అవి నేర్చుకున్నాయి.